Pura Local.
Welcome to Pura Local. హైదరాబాద్లో గాలి నాణ్యత క్రమంగా క్షీణిస్తూ దేశ రాజధాని ఢిల్లీతో పోటీ పడే స్థాయికి చేరుతుంది. ఇక కొత్త ఏడాది తొలి రోజున నగరంలోని పలు ప్రాంతాల్లో ఏఐక్యూ మూడు వందల వరకు నమోదైనట్లు థర్డ్ పార్టీ యాప్లు గూగుల్ సూచించాయి. అయితే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారిక లెక్కల ప్రకారం మాత్రం గరిష్టంగా నూట డెబ్బై వరకే ఏఐక్యూ నమోదవడం గమనార్హం. ఇక ఈ వ్యత్యాసంపై పర్యావరణ నిపుణులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో కాలుష్య నియంత్రణ మండలి పద్నాలుగు ప్రాంతాల్లో ఏఐక్యూ పరికరాలను ఏర్పాటు చేసి గరిష్ట, కనిష్ట స్థానాలను ప్రకటిస్తోంది. ఇక ఏఐక్యూ వంద దాటితేనే ప్రమాదకర స్థాయిని పరిగణిస్తారు. డిసెంబర్లో సిపిసిబి లెక్కల ప్రకారం నగరంలో గరిష్ట ఏఐక్యూ నూట ముప్పై రెండు మాత్రమే ఉండగా థర్డ్ పార్టీ యాప్ల్లో ఇది రెండు వందల డెబ్బై వరకు నమోదైంది. ఇంత వ్యత్యాసం ఉండటం సరికాదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నగరంలో రోజు సుమారు యాభై లక్షల వాహనాలు రోడ్డెక్కడం, నిర్మాణ పనులు, చెత్త, మురుగు, ఇక పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్యమే గాలి నాణ్యత పడిపోవడానికి కారణాలుగా పేర్కొంటున్నారు. గాలి కాలుష్యం బయోలాజికల్, ఫిజికల్, కెమికల్ అంశాల సమ్మేళనంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇవి హద్దులు దాటితే ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సర్ వంటి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఏఐక్యూ మూడు వందలకు చేరితే రోజుకు ముప్పై నుంచి ముప్పై ఐదు సిగరెట్లు తాగినంత హానికరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక అధికారిక థర్డ్ పార్టీ లెక్కల ప్రకారం ఉన్న వ్యత్యాసంపై స్పష్టత అవసరమని వారు సూచిస్తున్నారు.